పాంచజన్యం శబ్దం విన్నాక కృష్ణుడు వచ్చాడన్న సంగతి ప్రాగ్జ్యోతిషపురాన్ని రక్షించే నరకాసుర బంటు మురాసురకు తెలిసింది. రావణాసురకు పది తలలైతే ఈ మురాసురుడు ఐదు తలల రాక్షసుడని భాగవతం వర్ణించింది. దేవతలకు విష్ణువుకు భయపడి ఈ మురాసురుడు పాతాళ జలాల్లో నిద్రిస్తూ ఉంటాడు. కృష్ణుడు యుద్ధానికి వచ్చాడని తెలిసిన మురాసురుడు తన పాతాళ మందిరాన్ని వదిలి బయటకు వచ్చాడు. అత్యంత శక్తివంతమైన మురాసురుడు తన ఐదు నోళ్లతో అగ్నిని కురిపిస్తూ కృష్ణుడు ముందుకు వచ్చాడు. శక్తివంతమైన తన అగ్ని శూలాన్ని గరుత్మంతుడిపై ప్రయోగించాడు. అయితే ఆ శూలాన్ని కృష్ణుడు మధ్యలోనే విరిచేసి గరుడుణ్ణి కాపాడాడు. మురాసురకు కృష్ణుడికి భీకర యుద్ధం జరిగింది. కృష్ణుడు తన సుదర్శన చక్రంతో మురాసుర ఐదు తలలను ఖండించాడు. మురాసురుడు కుప్పగూలి చనిపోయాడు. మురాసురకు ఏడుగురు కుమారులు. వారు తామ్ర, అంతరిక్ష, శ్రవణ, విభావసు, వసు, నభస్వంత, అరుణ. తండ్రి మరణించాడని తెలిసి ఏడుగురు కుమారులు కృష్ణుడిపై దాడి చేశారు. వారందరినీ కూడా కృష్ణుడు సంహరించాడు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.